హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. అది ఏంటో చెప్పాలనుకుంటున్నాను. 2 లక్షల వ్యూస్ అయితే దాటినాయి. సబ్స్క్రైబర్లు 880, ఇంకా దగ్గరలో 120 అయితే 1000 సబ్స్క్రైబర్లు అవ్వడం జరుగుతుంది. 650 అయితే అవర్స్ అయినాయి. అవర్స్ కోసమే కొంచెం కష్టపడాలి. అన్నీ బాగానే ఉన్నాయి కానీ అంత ప్రోత్సహిస్తున్నారు కానీ వీడియోలను మాత్రం, నా వీడియోలను మీరు తప్పక చూసి, పూర్తిగా చూసి నాకు అవర్స్ వచ్చేటట్టు చేయాలని అయితే నేను కోరుకుంటున్నా. మాకు 1,00,000 వ్యూస్ అనేది దాటినప్పుడు 50,000 వ్యూస్కి ఒకసారి, 1,00,000 వ్యూస్కి ఒకసారి పెట్టాను. 2 లక్షల వ్యూస్, 1000 మంది సబ్స్క్రైబర్లు అయిపోయినాక నా యూట్యూబ్ ఛానల్ కారణమైన వాళ్ళతో నేను కేక్ కట్ చేయిస్తాను. చాలా మంచిగా, అంటే వాళ్ళకు నచ్చిన వీడియోస్ చాలా చక్కగా చూస్తున్నారు. అదన కట్నం వీడియోస్ అయితేంది, సంఘాలకు సంబంధించిన వీడియోస్ అయితేంది, అందులో ముఖ్యమైన వాళ్ళకు నచ్చిన వీడియోలు మాత్రం చాలా చూస్తున్నారు. కామెంట్స్ కూడా పెడుతున్నారు, చాలా చక్కగా చెప్తున్నావని. ఇంకా మీకు డౌట్లు ఉన్న పెట్టమని అయితే నేను చెప్తున్న. సంఘాలకు సంబంధించి, అదన కట్నం సంబంధించి అయితే ఇక్కడ కాదు, మలేషియా వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు, అమెరికా వాళ్ళకు కూడా. ఎందుకంటే వాళ్ళు నా వీడియోలు చూస్తున్నారు చాలా చక్కగా. ఇక్కడ వాళ్ళు కాక అక్కడ వాళ్ళు కూడా చూస్తున్నారని కొంచెం సంతోషం అనిపించింది. చాలా చక్కగా ప్రోత్సహిస్తున్నారు. వీడియోలు పూర్తిగా చూస్తే నాకు అవర్స్ వస్తాయి కదా, దానికోసం నాకు అవర్స్ రావడానికైతే మీరు ఇంకా కొంచెం సాయం చేస్తారని అయితే నేను అనుకుంటున్నా. నా వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా అంటే మధ్యలో కొంచెం చూసి కొంత మొదలు పెట్టడం కాదు. నేను కూడా ఇక ముందుండి మంచి మంచి ఏ గుడికి వెళ్ళినా మనకు సంఘాలకు సంబంధించిన వాళ్ళకు ఉపయోగపడతాయని అవన్నీ పెడుతున్నా. ఎందుకంటే ఒక సంఘం పనే కాదు కదా, సంఘ సభ్యులకి మనం ఎవరితోటి ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి, ఏ పూజలు చేసుకోవాలి, ఏ గుడికి పోవాలి, ఏ గుళ్ళు ఎక్కడున్నాయి, నేనున్న ప్రాంతం కూడా మీరు ఈ పలానా ఊరు అని తెలియాలి కదా. పలానా ఊర్లో ఈ గుళ్ళు ఉన్నాయని మీకు తెలుస్తాయని మేము గుడికి పోయినా, ఎవరి పెళ్ళికి పోయినా, పెళ్ళికి పోయిన వీడియోలు కూడా ఎందుకు పెడుతున్నానంటే అక్కడ మా సాంప్రదాయం ప్రకారం ఏ విధంగా జరుగుతాయో మీరు చూస్తారని అయితే నేను పెడుతున్నా. ఏ ఫంక్షన్ అయినా కూడా ఇప్పటి నుండి ఏ గుడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఇదివరలాగానే నేను వీడియోస్ పెట్టి వివరంగా మీకు చెప్తాను. ఎందుకంటే మీ సాంప్రదాయాలు వేరే, ఊరికి ఒక సాంప్రదాయం ఉంటుంది.
దానికి నేను ఉద్దేశించి మీది కూడా నాకు మీ సంప్రదాయం ఎట్లా నేను చూస్తున్నాను కాబట్టి వీడియోలో మాది కూడా మీరు చూస్తే ఏరియా వైజ్గా ఎట్లుంటుంది అనేది అర్థమవుతుంది కదా. దానికోసం అంటే మనుషులు కూడా ఏ మనుషులు ఎట్లుంటారు ఏంది అనేది కొన్ని వీడియోల ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. మనిషి ఎదురుగా మాట్లాడడం అనేది కొన్ని గుర్తించకపోవచ్చు. గుర్తించాలనేది దానికి సంబంధించి కొన్ని విషయాలు చెప్తున్నా నేను. ఎందుకంటే మనుషులు ఎదుటిగా ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, వెనకాల ఒకలా ఉంటారు. మనం అబ్జర్వేషన్ చేసి వాళ్ళను అనుకూలించి బతకాలి. మనం వాళ్ళు మనసులో ఏముంది, వాళ్ళు మనల్ని ఏమంటున్నారు, మనం ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా మాట్లాడాలి, మన దగ్గర తప్పు ఉండకూడదు అనేది కొన్ని గొడవలకు రాకుండా ఉండడానికి మీకు వివరంగా చెప్తున్నా. సంఘం అంటే ఒక సంఘం పొదుపులు కట్టుకోవడమే కాదు కదా, మనం ఒక సంఘం ఉండి ఒక పని చేయట్లేదు కదా. 10 మంది 10 మంది 10 మంది అట్లా వందల మంది ఎవరి దగ్గర ఎట్లుండాలి, ఏ విధంగా ఉండాలి మనం. నేనైతే అన్నీ ఒక మహబూబాద్ చుట్టుపక్కల మొత్తం నేను సిబ్బందిగా పనిచేసి ఉన్నాను కాబట్టి మీకు నేను చెప్పగలుగుతున్నాను, ఊరికనే చెప్పట్లేదు. సంఘాల్లో పనిచేసి ఎవరి మనస్తత్వాలు ఎట్లుంటాయి, ఎవరు ఎట్లుంటారు, సిబ్బంది ఎట్లుంటారు, సభ్యులు ఎట్లుంటారు, మనుషులు ఎట్లుంటారు అనేది మొత్తం నేను అబ్జర్వేషన్ చేసి ఎవరి మనస్తత్వం ఎట్లుంటుందని నేను చెప్తున్నాను కాబట్టి, చూసిన కాబట్టి మీకు చెప్పాలని చెప్తున్నాను. ఎందుకంటే మనం కొద్దిలా ఉన్నప్పుడే మనం సరి చేసుకోవాలి. ఏదైనా తీవ్రంగా తెచ్చుకోకూడదు, ఎవరితోటి గొడవలు పెట్టుకోకుండా. మనం ఎన్ని రోజులైతే బతకడానికి రాలేదు కదా, ఉన్న బతికిన రోజులు ఎదుటి వాళ్ళకు మంచి చేయడానికైనా ప్రయత్నించండి. లేకపోతే ఊరుకొని ఊరుకొని చెడు అయితే చేయకండి, అది ఎప్పటికీ మీ వెంటే ఉంటుంది. మాకేం కాదనుకుంటారు, తప్పకుండా ఉంటుంది. ఓకేనండి. మరి నా వీడియోలు మీరు అన్నీ చిన్న పాటల వీడియోలకు సంబంధించి కూడా చెప్పాను కదా. నాకు చిన్న పాటలు అంటే ఒక పాటలు పాడే కోరిక ఉండేది చిన్నప్పుడు. దాని ద్వారా తీర్చుకోవాలని చిన్న చిన్న పాటలు అయితే పెడుతున్నా. దాన్ని బాగా చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు నా వీడియోలని. అవి కూడా ఏవి పడితే అవి పెట్టాను. మన మనసు కదలికలకు సంబంధించి, సమస్యలకు సంబంధించి, బాధలకు సంబంధించి నాకు నచ్చినవి అయితేనే నేను పెడుతున్నా, ఏవి పడితే అవి పెట్టట్లేదు. ఓకేనండి. మరి నా వీడియోలు మీకు నచ్చినవి ఎంత ప్రోత్సహిస్తున్నారో ఇక మీదట కూడా అంతే ప్రోత్సహించి పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.